సంక్రాంతి పండుగ సందర్భంగా ఓవైపు కోడి పందాలు జోరుగా సాగుతున్నాయి. మరోవైపు క్యాసినో కూడా మొదలుపెట్టారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కోడపల్లి రోడ్డులో టీడీపీకి చెందిన రామకృష్ణ చౌదరి బరిలో హైదరాబాద్ నుంచి వచ్చిన ఒక టీం క్యాసినో ఆడించారు. ఇప్పటికే కోడి పందాలతో పాటు జూదం కూడా జోరుగా సాగుతుంది. దీంతో పాటు కేసును కూడా ఊపందుకుంది. కేసును తమ బరిలో మాత్రమే కాదని భీమవరంలో మరో 3 చోట్ల జరుగుతున్నాయని నిర్వాహకుడు రామకృష్ణ చౌదరి అంటున్నాడు. ఇలా బహిరంగంగానే క్యాసినో జరుగుతున్న పోలీసులు మాత్రం పట్టనట్టు వ్యవహరిస్తూ ఉండడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
భీమవరం మార్కెట్ యార్డ్ దాటినాక శ్రీ వారాహి సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నాం. ఈ నిర్వహించేవారు చిలుకూరు రామకృష్ణ చౌదరి గారు, ముచ్చగర్ల సుబ్బారావు గారు, భీమవరం పెద్దిరాజు గారు, మెంటేవారి తోట వలవల సాయి గారు, వలవల గోపి గారు. మేము ఐదుగురు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఈ సంక్రాంతి అంటే అన్ని కులాలు అన్ని మతాలు చేసే ఏకైక ఇది ఒక పండుగ. ఇది క్యాష్ను అంటే ప్రతి చోట ఆడతారు. భీమవరాన్ని 3 చోట్ల వేసారు. తప్పు అంటే తప్పు కాదు, సంక్రాంతి ఈ 3 రోజులు చేస్తారు. దానికి ఎవరో తప్పు పట్టి లేదు. అనేక రకాల ఆటలు పెడతారు, దానికి ఎవరో కాంట్రవర్సీ చేయక్కర్లేదు. లేకపోతే వాళ్ళు చేశారు. భీమవరాన్ని 3 చోట్ల వేసారు క్యాష్ను, మాది ఒక్క చోటే కాదు. అందుకని మేము ఇందులో బాధపడవలసిన విషయం లేదు, మమ్మల్ని ఎవరు కాంట్రవర్సీ చేయవలసిన విషయం లేదు. భీమవరం మార్కెట్ యార్డ్ దాటినాక శ్రీ వారాహి.
ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. చెప్పండి సతీష్.
శోభ, సంక్రాంతి పండుగ నేపథ్యంలో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కోడవల్లి రోడ్డులో టీడీపీకి చెందిన రామకృష్ణ చౌదరి బరిలో హైదరాబాద్ నుండి వచ్చిన ఒక టీం క్యాష్ ఆడించారని చెప్పి ఇక్కడ సమాచారం అయితే ఇక్కడ తెలిసింది. పలువురు యువతులు కూడా ఈ టీములో ఉన్నారు. సుమారు కోట్ల మీద వ్యాపారం జరిగినట్లు ఇక్కడ తెలుస్తుంది. ఇప్పటికీ సంక్రాంతి పండుగ నేపథ్యంలో కోడి పందాలతో పాటు అంటే గుండాట, పేకాటలు, అలాగే కోసాటలు ఇవి జరిగే నేపథ్యంలో కూడా ఈ ఎక్కువగా జరుగుతున్నాయి. అయితే క్యాసినోలో కూడా ఇక్కడ జరగడంతో భీమవరంలో ముంబై సిటీగా భీమవరం అయితే ముంబై సిటీగా మారిందని చెప్పవచ్చు. దీనిపై నిర్వాహకులు రామకృష్ణ చౌదరి మాట్లాడుతూ ఆయన చెప్పిన విషయం ఏంటంటే, క్యాసినోవా తన బరిలోనే కాదు ఇంకా 2 బరుల్లో కూడా ఆడేవాడు. భీమవరంలో మరి మొత్తం 3 బరులు, 3 చోట్ల కూడా బరుల్లో క్యాసినోవా ఆడడం జరిగింది చెప్పడం జరిగింది. అంటే సంక్రాంతి సంబరాల్లో భాగంగానే ఇప్పుడు పేకాట మొత్తం ఇది అన్ని ఆటలకు పర్మిషన్ ఇచ్చిన ఆడుతున్నప్పుడు ఇది కూడా ఆడడంలో తప్పే ఉంది అన్నట్టుగానే ఆయన మాటలు చెప్పడం జరిగింది. ఎంత జరుగుతున్నా సరే అక్కడ పోలీసులకు సమాచారం వచ్చిన మాత్రం ఎవరు కూడా స్పందించలేకపోవడం అనేది ఇక్కడ విషయం కింద మారింది. Shobha.
Right, thank you Satish.